హల్లెలూయా. దేవునికి మహిమ కలుగును గాక. యెషయా యాభై ఏడో అధ్యాయము పద్నాలుగో వచనం చూద్దాం. దేవునికి స్తోత్రం. ఎత్తు చేయుడి, ఎత్తు చేయుడి, త్రోవను సిద్ధపరచుడి, అడ్డు చేయి దానిని నా జనుల మార్గంలో నుండి తీసివేయుడి అని ఆయన ఆజ్ఞ ఇచ్చుచున్నాడు. దేవునికి మహిమ కలుగును గాక. ఆజ్ఞ ఇచ్చుకుంటూ ఏమంటుండంట? దేవునికి స్తోత్రం, హల్లెలూయా. మనము ఇక్కడ పదమూడవ వచనము లాస్ట్ చివరి భాగం చూస్తే, నన్ను నమ్ముకుని వారు దేశమును స్వతంత్రించుకొందురు, నా పరిశుద్ధ పర్వతమును స్వాధీనపరచుకొందురు. ఎత్తు చేయుడి, ఎత్తు చేయండి, నన్ను నమ్ముకోండి, ఎత్తు చేయండి, నన్ను నమ్ముకోండి, ఎత్తు చేయండి. మీ జీవితాలు ఎత్తు అవుతాయి. మీ యొక్క ప్రతి పరిస్థితికి తారుమారున్న స్థితివేతను కూడా దేవుడు ఎత్తు చేస్తా అంటాడు. దేవునికి స్తోత్రం. హెచ్చిస్తాడట. హెచ్చింపు అయింది. మనం హెచ్చించుకుందాం అనుకుంటాం, మన పేరుని, ఖ్యాతిని, ఘనతని అయ్యో ఎక్కువ చేసుకుందాం అనుకుంటాం, కానీ ఏమీ కాదు. ఆయన హెచ్చిస్తే తరతరాలు యుగ యుగాలు హెచ్చింపబడుతుంది. దేవునికి మహిమ కలుగును గాక. పదిహేను వచనం చూస్తే, మహాగణుడు, మహోన్నతుడు, పరిశుద్ధుడు, నిత్య నివాసి అయిన వాడిలాగా సెలవిచ్చి ఉన్నాడు. నేను మహోన్నతమైన పరిశుద్ధ స్థలంలో నివసించువాడను, అయినను వినయం గల వారి ప్రాణము ఉజ్జీవింపజేయుటకును, నలిగిన వారి ప్రాణము ఉజ్జీవింపజేయుటకును, వినయం గల వారి యొద్దను, దీన మనసు గల వారి యొద్దను నివసించుచున్నాను. దేవునికి స్తోత్రం. ఆయన నివసించడానికి క్వాలిటీస్ చెప్తుండు, ఆయన నమ్ముకోవడానికి క్వాలిటీస్ చెప్తుండు, ఆయన మనకు పని చేయడానికి క్వాలిటీస్ చెప్తున్నా. అడ్డున్న దాన్ని తీసేయండి, అడ్డు ఆటంకాలు లేకుండా జీవితాన్ని కొనసాగించుకోవడానికి ఆయన వైపు రండి, వాక్యంతో నింపండి, మీరు వాక్యంతో నింపబడండి, నా సన్నిధిలో నిలబడండి, నా భాగ్యాన్ని మీకు అనుగ్రహిస్తా, మా సం నా సంపదని మీకు అనుగ్రహిస్తా. దేవునికి స్తోత్రం. ఆయన ఎత్తు చేయుడు, ఎత్తు చేయుడు, త్రోవ సిద్ధపరచుడు, అడ్డు ఆటంకాలు అన్నింటినీ తొలగించండి. ఎందుకో తెలుసా? మహాగణుడు, మహోన్నతుడు నీ జీవితానికి పనిచేయడానికి వస్తుండు. ఆయన వచ్చినప్పుడు ఏది కూడా మనలో ఆయాసకరమని ఉండొద్దు అని దావీదు భక్తుడు అంటాడు. ఏమని? నీకు ఆయాసకరమైనది ఒకవేళ నాలో ఉంటే కనుక నువ్వు తీసేసేయి. దేవునికి స్తోత్రం. ఆయన రక్షణ ఇచ్చిండు ఉచితంగా, ఆయన కృపనిచ్చిండు ఉచితంగా, ఆయన మహిమనిచ్చిండు ఉచితంగా. ఏం చేస్తున్నాం మనం ఆయన కోసం? ఏమిస్తున్నాం ఆయన కోసం కదా? చదువుమన్న వాక్యాన్ని పక్కన పెట్టేస్తాం, ఇవ్వమన్న టైంని పరిగెత్తుతాం, మాకు చాలా బిజీ అంటాం కదా. ఆయన అంటుండు మహోన్నతుడైన దేవుడైన దేవునికి స్తోత్రం, పరిశుద్ధుడు, నిత్య నివాసి అయిన వాడు ఇలాగ సెలవిచ్చుచున్నాడు, నేను మహోన్నతుడైన పరిశుద్ధ స్థలంలో నివసించాడు, అయినను వినయం గల వారి ప్రాణాలను ఉజ్జీవింపజేస్తా. హల్లెలూయా. నలిగిన వారిని ఉజ్జీవింపజేస్తా. నాకు కావాల్సిన వాళ్ళని ఎన్నుకున్నా, నిలబెట్టుకుంటా, వాళ్ళు నా కోసం నడుస్తున్నారు, మీరంతా కూడా నా కోసం నిలబడాలి, మీరు నా ప్రజలు, నేను నా స్వరక్తం ఇచ్చి కొనుక్కున్న నా సంఘం అని దేవుడు ఎన్ని విధాల మాట్లాడుతున్నా విననొల్లని వాళ్ళకి కాదు, వినే వాళ్ళకి. ఆయన అంటుండు నీ దగ్గరకు వచ్చి నివసిస్తా. ఆయన మన దగ్గరకు వచ్చి నివసించడానికి ఏ ఆధిక్యత ఉంది మనకి? లేదు. అయినప్పటికీ ఆయన అంటుండు నాకు నువ్వు కావాలి కాబట్టి నీ దగ్గరకు వచ్చి తండ్రి, కుమార, పరిశుద్ధాత్మగా ముగ్గురు త్రియేక దేవుడిగా మనలో నివసించి మనల్ని నడిపిస్తుండు. దేవుడికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. తండ్రి యేసయ్యా, నీకు వందన స్తోత్రాలు. గొప్ప దేవుడు, అద్భుత ఆశ్చర్యకర, నీకు స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాను. ప్రతి కుటుంబాన్ని దీవించండి, ఆశీర్వదించండి, మీ దయ దయచేయండి. యేసు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్, ఆమేన్, ఆమేన్.